మే మెంటల్ కాటకు పెట్టుకుని దెయ్యం మారు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. నేను మీ ధరణి. ఈరోజు బ్లాగ్ అసలు ఒక ఒక రోజు వీడియో కాదు ఇది. నేను శ్రావణ మాసం మొదటి శుక్రవారం స్టార్ట్ అయింది కదా, ఆ రోజు ఫుల్ వీడియో తీయాలనుకున్నాను. కానీ అది ఎట్టెట్టనో మధ్యలో కొంచెం క్లిప్స్ మిస్ అవ్వడము, అసలు ఈ రోజు వరకు కొన్ని కొన్ని వీడియోస్ అన్నీ యాడ్ చేసి ఒక వీడియో కిందకి తీసుకొని వచ్చినాను. ఏం చేద్దాం, నాకు ఫుల్ వీడియోస్ కావాలి. ఫుల్ వీడియోస్ మీదే వాచింగ్ అవర్స్ పెరిగితేనే మనకి Monitaization అనేది జరుగుతుందనమాట. ఈ తిప్పలైతే తప్పవన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను అదే శ్రావణ మాసం శుక్రవారం స్టార్ట్ అయింది కదా, ఆ రోజే మార్నింగ్ లేచేసి నేను ఈ పనులన్నీ అయితే చేసుకుంటూ ఉన్నాను. నా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. అది ఒక ఫస్ట్ ఒక బాటిల్ చూపించాను కదా, అది లిక్విడ్, అది ఏందో బాగా పోతుంది అని అయితే చూపించినాడు. ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పినాడు. అట్లా గుడ్డలకు ఒకటి, ఇండ్లు తుడిచేకి ఒకటి అయితే బాటిల్ తీసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ పూజ ప్రిపరేషన్స్ అయితే పూర్తయిపోయినాయి. పూజకైతే రెడీ చేసుకుంటూ ఉన్నాను ప్రసాదాని కోసము. ఇంకా ఆ రోజు పొద్దున్నే ఏం చేయలేదు, సింపుల్గానే నెయ్యి ఉంటే నెయ్యి దీపం పెట్టేసి ఇంకా ప్రసాదం సేమియాలు అయితే చేశాను అనమాట. పూలు కూడా ముందు రోజు ఇంకా ఇక్కడ పసుపు గణపతిని గౌరమ్మనైతే తయారు చేశాను అనమాట. ఇంకా ప్రసాదం పెట్టేసి అయితే పూజ స్టార్ట్ చేస్తున్నాను. లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రాన్ని అయితే చదువుకున్నాను. ఇంకా ఈడ రుద్రాక్షలు ఉన్నాయి. అవి నేను అరుణాచలం వెళ్ళినప్పుడు మాకు సపరేట్గా గుళ్ళో ఇచ్చారు. మళ్ళీ బయట వచ్చాక ఒక ఆవిడైతే మాకు మెల్లో వేశారు చదివి అని చెప్పాను కదా, ఆ చేతికి ఇచ్చిన రుద్రాక్షలే ఇవి అనమాట. ఇంకా అవైతే శివలింగం దగ్గర పెట్టేస్తున్నాను. కింద ప్లేట్ ఉన్నింది కదా, స్టీల్ వస్తువులు దేవుని దగ్గర పెట్టకూడదు అన్నారు. అందువల్ల నేను సాంబ్రానికి వచ్చిండే చిన్నది ఉంది, దాని మీదనే నేను శివలింగాన్ని అయితే పెట్టాను అనమాట. ఆర్డర్ పెట్టాను మీషోలో నేను. అవి ఏంది వస్తాయి కదా చిన్నవి పీటల్లాగా, అవి అయితే పెట్టాను. ఇంకా రాలేదు, వచ్చినా ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియో అయితే పెడతాను తీసి. తక్కువ కాస్టే, చిన్న పీటలు ముచ్చటగా భలే ఉంటాయి చూసేదానికి. వచ్చినాక ఎట్టుంటాయో చూడాలన్నమాట. వాటి మీద అయితే శివలింగాన్ని పెట్టుకుంటాను నేను. ఇంకా అవి అయితే వస్తూ ఉన్నాయి. పూజ అయితే అయిపోయింది శుక్రవారం రోజు మార్నింగ్. వీళ్ళు ఇంకా లేవలేదు, వైషు పడుకుంది. కానీ మా ఆయన లేయమంటే లేయడు, ఒకసారి వింటారు ఒకసారి వినరు మగవాళ్ళు, ఏం చెప్దాము మాట. ఇంకా పూజ చేసుకునేసాను నా పాటికి నేను చీకట్లోనే లేచి. ఇంకా వైషుకైతే స్కూల్కి పంపించేకి రెడీ చేయాలి. రాత్రే చపాతీ పిండి అయితే నానబెట్టాను.
ఎంత చపాతీలు ఎంత స్మూత్గా వచ్చినాయి తెలుసా అసలు.
నాకు చపాతీలు కానీ పూరీలు కానీ చేసేకి అస్సలు రాదు, కానీ తినే మటుకు ఇష్టం అనమాట. ఏం చేద్దాము దానికనేసి నైట్ ఏమో నానబెడుతూ ఉన్నాను ఈ మధ్య. మొన్న కూడా పూరికి నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ లేచి చేస్తే వద్దంటే పొంగినాయి పూరీలు. చపాతీ కూడా అట్నే నైట్ నానబెట్టేసి పొద్దున్న లేచి చేస్తా అంటే ఎంత సాఫ్ట్గా వస్తున్నాయో. ఇంక ఇదే ట్రిక్కే ఫాలో అయిపోవాలన్నమాట. బియ్యం పిండి నానబెట్టినట్టు చపాతీ పిండి నానబెట్టాలేమో, అట్లా ఉండదు. చాలామందికి బాగా వస్తాయి, నాకే రాదు. అందుకోసమే నేను అలా ట్రై చేస్తున్నాను. ఎనీవే లాస్ట్కి అయితే బాగా వచ్చిందా లేదా చపాతీలు అదే కావాలా. ఇంకా ఇంకా మీటి ఇదే ఫాలో అయిపోతాను అనమాట. నైట్ నానబెట్టేసి మార్నింగ్ చేస్తే చాలా బాగా వస్తుంది. మీకు కూడా ఈ టిప్ ఉపయోగపడుతుందేమో, ట్రై చేయండి ఒకసారి రాదనుకునే వాళ్ళకి. ఇంకా makhana అయితే చేస్తున్నాను ఇక్కడ. వైషుని అయితే శుక్రవారం కదా, అలా రెడీ చేసేసి నేను స్కూల్లో వదిలిపెట్టేసి వచ్చాము మేము. ఇంకా makhana ఆ రోజు డ్రై ఫ్రూట్స్తో పాటు తెచ్చిందే ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీడియో యాడ్ చేస్తున్నాను. ఇంకా మఖానాకి ఫస్ట్ నెయ్యి అప్లై చేసుకునేసి మొత్తం పట్టేయాల. అన్ అంటుకున్నాక మళ్ళా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలన్నమాట. ఇట్లా మనం పట్టి చూస్తే పొడిగా అయిపోయేంత వరకు వేయించాలా అన్నట్టు. వైషు అలా రెడీ అయ్యేసి స్కూల్కి వెళ్ళింది కదా, అక్కడ ఒక ఒక సార్ అంట బయట కూర్చొని ఉంటాడు. ఆ సారు వైషుని చూసి అట్లానే చూస్తా ఉన్నాడంట. అందరు స్కూల్ వదిలిపెట్టినాక బయట కూర్చుంటే వైషు ఆ జయాకతో అన్నాడంట, అందుకే అమ్మా చూడు ఆడపిల్లకాయలు ఉండాలా, ఇంటికి ఒకరైనా ఉండాలా అని అయితే అన్నాడంట. ఆయనకు పాపం ఇద్దరు మగ పిల్లకాయలే అంట. ఏ చాలా చాలే మా గొప్పలు చెప్తావు అనుకోవద్దండి, నా కూతురు గురించి నేను గొప్పలు చెప్పుకుంటే ఇంకెవరు చెప్తారు చెప్పండి, అది కూడా మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా అనేసి వైషుని అట్లయితే అన్నారంట. యాక్చువల్గా వైషు క్లాస్లో ఆడపిల్లకాయలు తక్కువ మంది, ఎక్కువ మగ పిల్లకాయలే ఉన్నారు. ఇంకా వైషు అందులో ఇంకా శ్రావణ మాసం కదా, శుక్రవారాలు బాగుంటుందని నేనే అలా రెడీ చేసి పంపిస్తూ ఉన్నాను. దానికైతే ఆ మాట అన్నాడంట. ఇక్కడ వచ్చేసి మకాన్లోకి నెయ్యి, పసుపు, ఉప్పు, కారము వేసుకోవాలా కొంచెం ఫ్లేవర్ కోసం. మనము నెయ్యిని కరగబెట్టేసింటే పోయిండు అన్నిటికీ పట్టి నిండు. నేను గట్టిగానే వేసాను, అందుకు లైట్ కలర్తో వచ్చింది. అదే మనం బయట కొడితే makhana బాక్సులు ఎట్టుంటాయి అంటే అవి ఫుల్ ఫ్లేవర్తో ఉంటాయి. వాళ్ళు ఏం కలర్ కలుపుతారో ఏమో మనకు తెలీదు. నేను ఇప్పుడు వైషుకి ఒక ఒక డబ్బా ఇంతమైన వస్తుంది, అది తెచ్చిపెట్టేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఇంట్లో చేసేసరికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ వచ్చింది, రెండు డబ్బాలకైతే వచ్చింది.
ఎట్లా తిప్పాలా? ఎట్టి ఇట్టి ఇట్టి తిప్పాలా?
మే మెంటల్ కాటకు పెట్టుకుని దెయ్యం మారుతూ ఉంటాం.
ఇప్పుడు నాన్న మనం ఎటు తిరుగుతావు
ఇటు ఇటు మామ, మా ఇటు మామ కనపరాల, ఇటు ఇటు మా వయసు ఇట్రా ఇట్రా.
ఇదిగో, ఇదిగో.
కొంచెం వీడియో తీసుకుంటా, బాగుండవు డ్రెస్సులు. ఇట్రా, ఇటు తిరుగు, ఇక్కడికి రా.
తిరుగు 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 తిరుగు.
ఇంక ఇంటికి అయితే వచ్చేసింది వైషు స్కూల్కి పోయేసి. ఇంక వస్తానే కొద్దిసేపు ఈ మధ్య హోంవర్క్స్ ఇస్తున్నారు, హోంవర్క్స్ అయితే రాయిపిచ్చేసి అన్నం అయితే తినిపించేసి పడుకోబెట్టేస్తాను. మా ఆయన మధ్యాహ్నం డ్యూటీకి రెడీ అవుతున్నాడు. ఇక్కడ చూడండి వీళ్ళ వేషాలు. మా ఆయన డ్యూటీకి టైం అవుతుంది అంటుంటే కూడా ఆ పిల్ల.
ఆ. ఉమ్. అబ్బా. ఉమ్. అబ్బా. కుట్టి కుట్టి పెడుతుంది. ఏ వద్దు బే, వద్దు, చాలు ఇంకా చాలు, లాస్ట్ సరేనా? లాస్ట్ అయిపోయింది సార్, లాస్ట్.
ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ పూజ అనమాట ఇది. ఇక్కడ ఐశ్వర్య దీపం అనేసి ఉప్పు దీపం అయితే పెట్టుకున్నాను. ప్రసాదం కింద శనగలు అయితే చేశాను. మార్నింగ్ సింపుల్గా చేసామనేసి సాయంత్రం శనగలు చేసేసి ఐశ్వర్య దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. బయట గడప దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. యాక్చువల్గా ఆయిల్ అయిపోయింది, అందుకే పొద్దున్న నెయ్యి దీపం పెట్టినాను. ఇంకా సాయంత్రం ఆయిల్ తీసుకొని వచ్చి బయట కూడా పెట్టాలి, అంటే బయట మార్నింగ్ పెట్టిండు గడప దగ్గర దీపాలు. ఇంకా మా ఇదే అండి ఆ రోజు వ్లాగ్ వచ్చేసి. ఇది నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ మా ఆయన డ్యూటీకి వెళ్తూ ఉండేటప్పుడు వైషుకి టిఫిన్ తెచ్చిచ్చేసి అయితే వెళ్ళినాడు అనమాట. స్కూల్కి టైం అయిపోతుంది, ఇంట్లో ఏం చేయలేదని అంటే ఇంకా రెడీ చేసేసి నేను వైషుని జయాకతో అయితే పంపించాను. ఇది సాటర్డే వ్లాగ్ అన్నట్టు. varalalakshmi vratham రాబోతోంది కదా ఈసారి. varalalakshmi vratham ఈసారి ఐదు శుక్రవారాలు వచ్చినాయి. ఐదు మూడో వారం వస్తుంది varalalakshmi వ్రతము. అయినా మనము పాటించాల్సింది పున్నమి ముందు రోజు వచ్చేదే మనకి శుక్రవారమే మనకి varalalakshmi vratham కింద లెక్క అనమాట. అన్నట్టు మీరు ఏ వారం చేసుకుంటున్నారో నాకు కామెంట్లో చెప్తారు కదా. నేనైతే మూడో శనివారం మూడో శుక్రవారమే చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా వైషుని అయితే ఇక్కడ రెడీ చేసి పంపించేస్తున్నాను అనమాట. దాని ఫేస్ చూడండి, అది వాళ్ళ నాన్నతోనే పోతానని ఏడుస్తుంది. ఇంకా లేదులే వైషు, వచ్చేటప్పుడు వస్తానులే నాన్న, నేను వస్తానులే అన్నాను. ఇంకా వైషుని స్కూల్కి పంపిస్తానే ఫుల్ పని అయితే ఉన్నింది సాటర్డే రోజు. కూలర్ అయితే ఇక్కడ ఉప్పు వాటర్ వస్తుందా, అది క్లీన్ చేసి తోమి తోమి అయితే క్లీన్ చేశాను, నీట్గా వస్తుంది. అప్పటి నుంచి గాలి కూడా బాగా చల్లగా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఆవు వచ్చింటే కింద ఏం పెట్టాలా అనుకుంటా అంటే బియ్యం పిండి, బియ్యం పిండి కాదు పాల పిండి అయితే ఉంది. బాలామృతం ఇస్తారు కదా బాలబడిలో, అది ప్యాకెట్లు దండిగా ఉన్నాయి. ఒక ప్యాకెట్ తీసుకొచ్చి అయితే ఆవుకు పెట్టేశాను, అది పూర్తిగా అయితే తినేసింది.
ఆడి ఫస్ట్ పా.
ఇక్కడ ఈ పిల్ల బ్యాగ్ ఈ వైషు మోసుకొస్తానంటే బ్యాగ్ ఎక్కడ తీసుకుంటానా అని ఏడుస్తుంది చూడండి. ఇక్కడ వాళ్ళ టీచర్స్ కూడా నాకే ఎత్తుకుపోమన్నారు.
ఇదో.
ఇక్కడ మామూలుగా దోశలు, కారం దోశ కానీ ఎగ్ దోశ కానీ టేస్ట్ బాగుండాలంటే కారంలోనే ఉంటుంది. కారం టేస్ట్గా ఉంటే ఆటోమేటిక్గా దోశలు టేస్ట్గా వస్తాయి. ఎక్కడైనా అంగళ్ళకి పోయినప్పుడు కూడా కారం భలే ఉంటుంది, టేస్ట్ ఎట్లా చేస్తారా అనుకునేదాన్ని, నాకు అంతగా రాదు. అవి తీసుకొని వచ్చి మా నేనైతే ట్రై చేసేదాన్ని అనమాట. అండ్ ముందు రోజు మా ఆయన కారం తెచ్చింటే మరుసటి రోజు దోశ పిండి వేసిండాను ఆల్రెడీ, ఏది కారం దోశలు అయితే పోస్తున్నాను అనమాట. కారం ఎట్ట తెచ్చినాడంటే ముందు రోజు మామూలుగా వాళ్ళు ఓటీకి పిలిచినారు, ఇంటికి డ్యూటీ చేసుకొని వచ్చినాక భోజనం చేసినాక ఓటీకి పిలిచినారు. అప్పుడు తినేసి వెళ్ళినాడు కదా. అక్కడ మామూలుగా ఓటీకి చేస్తే స్లిప్ ఇస్తారు భోజనానికి. ఆ స్లిప్ అట్టే ఎత్తి పెట్టుకొని నైట్ వచ్చేటప్పుడు వాళ్ళ కూతురు కోసం దోశలు, నా కోసం స్వీట్స్ అయితే తెచ్చారు. కానీ అది రివర్స్ అయింది, నేను దోశలు తిన్నాను, వైషు స్వీట్స్ తినింది. ఆ స్వీట్స్ కూడా ఏమంటే అవి తినదు, అందులో సోన్ పాపడి ఉంది కాబట్టి తినింది. అది సోన్ పాపడి బాదుష అయితే తెచ్చాడు అనమాట. Thank you for watching, bye bye. వెళ్ళేటప్పుడు లైక్ చేయొచ్చుగా.